తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, యువగళం రథసారథి, గౌరవనీయులు పెద్దలు శ్రీ నారా లోకేష్ బాబు గారు రాష్ట్ర వ్యాప్తంగా శంఖారావం పూరించి దాదాపు 120 నియోజకవర్గాల్లో పర్యటించడానికి ఆయన ఒక కార్యక్రమం చేపట్టారు. ఇందులో భాగంగా ఇప్పటికే దాదాపు ఒక 25-30 కాన్స్టిట్యున్సీల వరకు అయిపోయాయి. రెండో విడతగా మన అనంతపురం ఉమ్మడి జిల్లాలో ఆయన పర్యటిస్తున్నారు. ఈ పర్యటనలో భాగంగా కదిరికి ఈ నెల 8వ తేదీన, అంటే మర్నాడు శుక్రవారం మధ్యాహ్నం 2 గంటలకు కదిరిలో శంఖారావం సభ అనేది జరగబోతోంది. దీనికి కదిరి నియోజకవర్గం ఉండే ప్రజలందరూ కూడా, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు, మేధావులు, కార్మికులు, కర్షకులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని మా యువ నాయకులు లోకేష్ గారు స్ఫూర్తిదాయకమైన ఒక మంచి సందేశాన్ని వింటే ఈరోజు ఈ రాష్ట్రంలో ఈ రాక్షస ప్రభుత్వం ఏ విధంగా ప్రజలకు ఇబ్బందులకు గురి చేసి ఏ విధంగా నష్టపోయారో వివరిస్తారు. రాబో రోజుల్లో కూడా 2024 అంటే ఈ రేపు నెలలో జరిగే ఎన్నికల్లో ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం అవసరం, ఎంత అవసరమో దాని గురించి కూడా మా నాయకులు క్లుప్తంగా చెప్తారు. కాబట్టి ప్రజలు కూడా ఎదురు చూస్తున్నారు. ఈ రాష్ట్రానికి దశ దిశ నిర్దేశించే నాయకుడు ముఖ్యమంత్రిగా కేవలం ఒకే ఒక్కరు ఈ రాష్ట్రంలో ఉండాలి, అది చంద్రబాబు నాయుడు గారు. ఆయనకు తోడుగా ఈరోజు జనసేన నాయకులు గౌరవనీయులు పెద్దలు పవన్ కళ్యాణ్ గారు తోడై జన సైనికులు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఇద్దరూ కలిసి రాబోయే ఎన్నికల్లో సైనికుల్లా పనిచేసి తెలుగుదేశం జనసేన పొత్తుతో ఈ రాష్ట్రంలో అధికారంలోకి రావడం ఖాయం. రావడానికి మనం అందరూ కూడా కృషి చేయాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తుంటూ, ఏదైతే శుక్రవారం జరిగే మా యువ నాయకుడు లోకేష్ బాబు గారి శంఖారావం కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ పెద్ద ఎత్తున హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా కదిరి నియోజక ప్రజలకు అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మనం ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడానికి కారణము మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు యువగళం రథసారథి నారా లోకేష్ బాబు గారు శంఖారావం పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా 120 నియోజకవర్గాల్లో ఒకసారి మరి తిరగాలని చెప్పి కార్యక్రమం పెట్టారు. అందులో భాగంగా ఇప్పటికే దాదాపు 20-30 కాన్స్టిట్యున్సీల వరకు అయ్యాయి. మన ఉమ్మడి అనంతపురం జిల్లా కూడా నారా లోకేష్ బాబు గారు ఈరోజు రాత్రికి వచ్చి రేపు హిందూపురం, మడకశిర, పెనుగొండ చూసుకొని, మర్నాడు పొద్దున్నే పుట్టపర్తి నియోజకవర్గం చూసుకొని, మధ్యాహ్నం కదిరి నియోజకవర్గంలో కూడా ఒక శంఖారావం సభ ఏర్పాటు చేసుకొని చేయడం కోసం మేము ఈ యొక్క కార్యక్రమం మీకు చెప్పడానికి ఈరోజు మీకు పిలవడం జరిగింది. కాబట్టి ఈరోజు ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో మనం కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఏ విధంగా రాబో రోజుల్లో ఎన్నికలు ఎదుర్కోవాలని చెప్పి ఒక సన్నాహకంగా ఈరోజు మన యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు మా కదిరి నియోజకవర్గానికి శంఖారావం సభలో పాల్గొంటున్నారు. కాబట్టి దీన్ని పెద్ద ఎత్తున మనం అందరూ కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా కార్యకర్తల దగ్గర, నాయకుల దగ్గర నుండి అందరూ కూడా సమిష్టిగా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. విజయవంతం చేయడానికి మీరందరూ కూడా పెద్ద ఎత్తున మీ మీ గ్రామాల్లో, మండలాల్లో, పంచాయతీల్లో, మున్సిపాలిటీలు అంతా ప్రజలకు చెప్పి ఈ శంఖారావ సభలో వారందరూ కూడా పాల్గొనే విధంగా మనమందరూ కూడా పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేయడానికి ఈరోజు ఈ కార్యక్రమం పెట్టి మీకు పిలవడం జరిగింది. కాబట్టి గతంలో కూడా మీరు ఏ కార్యక్రమం పిలిపించినా కూడా పెద్ద ఎత్తున మీరు వచ్చి, మొన్న కూడా పెనుగొండ కూడా చంద్రబాబు నాయుడు గారి సభకి రా కదిలి రా సభ కూడా పెద్ద ఎత్తున వచ్చి కార్యక్రమం విజయవంతం చేశారు. అదేవిధంగా 8వ తేదీ జరగబోయే శంఖారావ సభ, మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారి శంఖారావ సభను కూడా మంచి ఉత్సాహంతో మరీ మరీ ముఖ్యంగా యువత పెద్ద ఎత్తున పాల్గొనే విధంగా, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా పాల్గొనే విధంగా ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరి భాగస్వాములు చేయాల్సిన బాధ్యత మీ అందరి మీద, మా అందరి మీద ఉంది. కాబట్టి 8వ తేదీ మధ్యాహ్నం జరిగే ఈ శంఖారావ సభకి మీరు మీ మండలాల్లో, మీ గ్రామాల్లో, మీ పంచాయతీల్లో పెద్ద ఎత్తున ప్రజలకు పిలుచుకొని వచ్చి ఈ సభ, ఈ యొక్క శంఖారావ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ప్లేస్ PVR function hall పక్కన బైపాస్ రోడ్లో. మధ్యాహ్నము 12 1 గంటకంతా ఇక్కడికి వచ్చేస్తారు.
వాళ్ళ అభిమాని గురించి అడిగితే ఎట్లా నువ్వు?
వస్తుంది మా అభిమానం. ఈ పక్క రాదు, ఆ పక్క రా రామమ్మ.
ఆయన
ఇట్లా రానా?
సరే.
దగ్గరికి రా.